Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
hanuman movie ఎంతటి సంచలన విజయం సాధించిందో తెలిసిందే. ఈ సినిమాలో teja sajja హీరోగా నటిస్తే prasanth varma తెరకెక్కించాడు. ఈ Cinema tollywood లో సక్సెస్ సాధిస్తుంది అనుకుంటే బాలీవుడ్లో సైతం సంచలన విజయం సాధించడం విశేషం. దీంతో hanuman movie సీక్వెల్ జై హనుమాన్ అనౌన్స్ చేశారు. ఇక అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ Movie వస్తుంది, ఇందులో హనుమాన్గా ఎవరు నటిస్తారు అనేది ఆసక్తిగా మారింది. కేజీఎఫ్ హీరో యష్ హనుమాన్గా నటిస్తాడని ప్రచారం జరిగింది. దాదాపుగా ఇది కన్ఫర్మ్ అనుకున్నారు. అయితే ఎప్పుడైతే యష్ కొత్త Movie స్టార్ట్ అయిందో అప్పటి నుంచి జై హనుమాన్లో హనుమాన్గా నటించేది యష్ కాదు అనే క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు హనుమాన్గా నటించేది ఎవరంటే మెగాస్టార్ chiranjeevi లేదా ram charan అని వినిపిస్తోంది. ఈ వార్త రావడానికి కారణం ఏంటంటే అసలు హనుమాన్ మూవీలో chiranjeevi హనుమాన్గా కనిపిస్తారని ప్రచారం జరిగింది. అలా ప్రచారం జరగడానికి కారణం chiranjeevi ఆంజనేయ స్వామి భక్తుడు కావడం, chiranjeevi స్వయంగా ఈ సినిమాను ప్రమోట్ చేయడం. దీంతో హనుమాన్గా నటించేది chiranjeevi అనేది నిజమే అనే వార్తలు వచ్చాయి. ఇప్పుడు హనుమాన్ నిర్మాత చైతన్య డార్లింగ్ Movie ప్రమోషన్స్లో మాట్లాడుతూ హనుమాన్ పాత్రను chiranjeevi లేదా చరణ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అని చెప్పారు. హనుమాన్ నిర్మాతే స్వయంగా అలా చెప్పడంతో chiranjeevi లేదా చరణ్ హనుమాన్గా నటించడం ఖాయమని మళ్లీ ప్రచారం మొదలైంది. అయితే chiranjeevi ప్రస్తుతం విశ్వంబర Movie చేస్తున్నారు. ఈ Cinema తర్వాత చేసే Movie అనౌన్స్ చేయలేదు, కానీ త్వరలోనే ప్రకటించనున్నారు. హరీష్ శంకర్తో చిరు Movie కన్ఫర్మ్ అంటున్నారు. మరోవైపు Charan game changer movie shooting పూర్తి చేశారు. త్వరలో బుచ్చిబాబు డైరెక్షన్లో Movie చేయనున్నారు. ఈ విధంగా చిరు, చరణ్ ఇద్దరూ బిజీగా ఉన్నారు. మరి హనుమాన్ పాత్ర చేయడానికి ఓకే చెబుతారో లేదో తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే.